నెల్లూరు నియోజకవర్గం వెదురుకుప్పం మండలం దేవలంపేట కూడలిలో భరతరత్న భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని నిప్పు పెట్టి కాల్చిన ఘటనను ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావు తీవ్రంగా ఖండించారు. చిత్తూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు సిఆర్ రాజన్, చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ తో కలిసి దేవలంపేటలో ఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించారు. ఈ సందర్భంగా ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావు మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టి కాల్చి హాని చేయడం దురదృష్టకరమని ఆయన అసహనం వ్యక్తం చేశారు. ఇలాంటి తప్పు చేసిన వారికి జీవిత సమస్యగా ఉండేలా చట్టపరమైన కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. అంబేద్కర్ విగ్రహాలు పలుచోట్ల ఉందని, వాటికి నష్టం జరిగిన తర్వాత ఇబ్బంది పడటం కాకుండా వాటి భద్రతకు సంబంధించి చర్యలు తీసుకోవాలని పోలీసు శాఖను, ప్రభుత్వాన్ని, స్థానికులను ఎంపీ కోరారు. గంటల వ్యవధిలో G D Nellore M L A doctor V M Thomas, Puthalapattu M L A Muralimohan, Satyavedu M L A Adimulam, జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ, స్థానిక కూటమి నాయకులతో కలిసి నూతనంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఇక ఈ సందర్భంగా అభినందించదగ్గ విషయం అన్నారు. తెలుగుదేశం పార్టీ చిత్తూరు జిల్లా అధ్యక్షులు సిఆర్ రాజన్ మాట్లాడుతూ ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని రాజకీయానికి వాడుకోవద్దని, కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మాత్రమే ఇలాంటి వాటికి వాడుకుంటున్నారని అన్నారు. కుల, మత, పార్టీల మధ్య చిచ్చు పెట్టే ఘటనలు పునరావృతం కావద్దని, ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడిన వారిని జిల్లా ఎస్పీ, జిల్లా కలెక్టర్ వారి సహకారంతో కఠిన శిక్షలు పడేలా చర్యలు తీసుకోవాలన్నారు. చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ మాట్లాడుతూ గంటల వ్యవధిలోనే విగ్రహాన్ని పునః ఏర్పాటు చేసినందుకు జీడీ నెల్లూరు ఎమ్మెల్యే డాక్టర్ థామస్ ను ఆయన ప్రత్యేకంగా అభినందించారు. ఈ దుశ్చర్యకు పాల్పడిన వారిని చట్టపరమైన కఠిన చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు.
ప్రపంచ దేశాలను గుర్తించాయి, భారతదేశం గుర్తించింది, భారతరత్న ఇచ్చారు. ఇట్లాంటి మహోన్నతమైన వ్యక్తికి హాని, ఆ బొమ్మకు హాని తలపెట్టడం అనేది చాలా దురదృష్టకరం. ఈ విధంగా చాలా చోట్ల దాడుల్లాగా జరుగుతున్నాయి. ఇది ఇది పూర్తిగా యాక్సెప్ట్ చేసే విధానం కాదు, దీన్ని ఖండిస్తున్నాం. ఇది నిన్న ఇది మాత్రం ఎవరైతే దీనికి కారకులయ్యారో, నేను ఎస్పీ గారితో కూడా మాట్లాడాను మేము బయట నుంచి, ఎవరైతే కారకులయ్యారో వాళ్ళని కఠినంగా శిక్ష. మరి ఒకసారి వీటి గురించి హాని చేయాలి ఈ బొమ్మలకి, లేకపోతే ఈ బొమ్మల్ని పాడు చేయాలనే ఉద్దేశం వస్తే వాళ్ళ జీవిత సమస్యగా మారిపోయే పరిస్థితి వచ్చేటట్టు చూడండి అని కఠినంగా శిక్షించమని అడుగుతా ఉన్నాము. సో అట్లాగే వెంటనే అది మన ఎమ్మెల్యే గారు థామస్ గారు, జీడీ నెల్లూరు ఎమ్మెల్యే గారు వెంటనే స్పందించి, తర్వాత కలెక్టర్ గారు, ఎస్పీ గారు స్పందించి దాన్ని కొత్త విగ్రహం మళ్ళీ ఇన్స్టాల్ చేయటం జరిగింది. అలాగే మళ్ళీ ఇప్పుడు నూతనంగా చేయటం జరిగింది. కానీ మనం చేయాల్సింది ఏంటంటే అయిపోయిన తర్వాత వచ్చి దాన్ని పెట్టడం కాదు, రాకుండా జరగకుండా చూడాల్సిన బాధ్యత మన మీద, మన పోలీస్ వ్యవస్థ మీద, తర్వాత మన ప్రభుత్వం మీద ఆధారపడి ఉంటుంది. సో అది ఏమాత్రం ఇట్లాంటి ఇండికేషన్స్ కానీ స్మెల్ కానీ వస్తే ఇమ్మీడియట్గా వచ్చిన వాళ్ళ మీద సీరియస్ యాక్షన్ తీసుకోవాలని నేను కూడా కోరుతా ఉన్నాను. సో ఇక ముందు ఇక్కడే కాదు, దేశంలో ఎక్కడైనా ఇట్లాంటి పరిస్థితి ఉత్పన్నమైతే అసలు మరొకసారి ఇట్లాంటివి జరగకుండా ఉండే విధంగా.
వివరాలు తెలుసుకొని నిన్న అవుట్ ఆఫ్ స్టేట్ ఉన్నాం కాబట్టి ఇవాళ పొద్దునే విచ్చేసాము. సో మేము వస్తూ కూడా అన్ని విషయాలు తెలుసుకున్నాం. ఇక్కడ ఏం జరిగింది అంటే చేసిన పని దొంగలే చేసి మళ్ళీ ఆ దొంగలు ఇంకొకరిని మీరు ఇది చేశారు, మీరే ఇచ్చేశారు, అది చేశారు అంటూ తెలుగుదేశం నాయకుల పైన రుద్దే క్రమంలో మాకు డిఎస్పీ గారు, ఎస్పీ గారు అందించిన వివరాలు తెలుసుకున్న తర్వాత నేను ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్తను కోరుకునేది, మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంట్లో భార్య పిల్లలకు కూడా తెచ్చిపెట్టేస్తారు వీళ్ళే. తర్వాత దాన్ని ఏదన్నా వాళ్ళకి అనుకూలంగా మలుచుకునే ప్రయత్నంలో హత్యలు చేసే కూడా సిద్ధపడేటువంటి మనస్తత్వం ఉన్న నాయకత్వం, నాయకులు వైఎస్ఆర్ పార్టీకి చెందినవారు. సాక్షాత్తు అంబేద్కర్ విగ్రహాన్ని అంటించి మరి ఇక్కడ వేరే ఎవరో కాదు, ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు కూడా థామస్ గారు ఇక్కడ ప్రాతినిధ్యం వహించే నియోజకవర్గం ఇది. అంటే ఇక్కడ ఎస్సీలు ఎస్సీలకి తెచ్చిపెట్టి ఎస్సీ ఎమ్మెల్యేని అన్ఫిట్ అనే విధంగా చేయాలని చూస్తారు. కానీ థామస్ గారు సరైన సమయంలో స్పందించి చూడండి ఎంచక్క
రాజకీయాలు చేయడం కోసం ఇబ్బంది, ఆయన్ని ఇబ్బంది పెట్టి, ప్రజల్ని ఇబ్బంది పెట్టి, ప్రజల మధ్యలో మీరు వ్యత్యాసాలు క్రియేట్ చేసి ఇబ్బంది పెట్టి ఈ రా ఈ దేశంలోనే రెండు పార్టీలు మాత్రమే ఆయన రాజకీయంగా వాడుకుంటాయి. ఒకటి కాంగ్రెస్ అండి, వాళ్ళ విలువ తగ్గిన వాళ్ళు, అలాగే రెండు జే వైఎస్ఆర్సీపీ.
వైఎస్ఆర్ పార్టీ.
వాళ్ళకి ఏదైనా జరిగినప్పుడు ఈరోజు ఈ కాన్స్టిట్యున్సీ బలంగా తెలుగుదేశం బలంగా మారింది కాబట్టి ఎంపీ గారు, అలాగే ఎమ్మెల్యే గారు, గురజాల గారు అందరూ కూడా ఇటువైపు పనిచేస్తున్నారు. ఎమ్మెల్యే కూడా బాగా డెవలప్మెంట్ చేస్తున్నారు కాబట్టి అందరికి కూడా ఇది తెలుగుదేశం పూర్తిగా మారిన కాన్స్టిట్యున్సీ అయింది. ఈరోజు ఎస్సీలో కూడా బాగా పరివర్తన వచ్చింది. అందరూ కూడా తెలుగుదేశం పార్టీ వైపు ఉన్నారు. ఈ అభివృద్ధిని చూసి దీన్ని ఓర్వలేక ప్రజల్లో వ్యత్యాసాన్ని క్రియేట్ చేయడం కోసం వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఒక పథకం ప్రకారం అంబేద్కర్ విగ్రహాన్ని కాల్చి ప్రజల్లో చీలిక తీసుకురావాలని ట్రై చేశారు. దాన్ని అంతా తిప్పుకోవడం జరిగింది. కలెక్టర్ గారు అలాగే ఎస్పీ గారు కూడా కరెక్ట్ అయిన సమయంలో మంచి నిర్ణయాలు తీసుకున్నారు. ప్రజలు కూడా అలాగే అవేర్నెస్ నుండి ఎవరు ఈ పని చేశారు, ఎవరు చేయలేదని కూడా ఇక్కడ లోకల్ ప్రజలందరికీ కూడా తెలిసింది కాబట్టి వాళ్ళకి ఏమాత్రం సానుభూతి రాలా. ఈరోజు ఆ ఉద్యమం ఉద్యమం చేస్తాను వస్తే కూడా వాళ్ళకి రాలా. వాళ్ళ నాయకులకు కూడా ఇక్కడ ముఖం చెల్ల రావడానికి కూడా. ఎందుకంటే అంటే ఇదంతా ఫాల్స్ బోగస్గా జరిగిందనేది వాళ్ళు కూడా గుర్తించారు. లేకపోతే ఈ పార్టీకి వాళ్ళు చేసిన తార్బాటం.